జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
ఇసుక క్వారీలో ఉపాధి కల్పించాలని రోడ్డుపైనే వంట వార్పు కార్యక్రమం చేపట్టిన హిమ్మత్ నగర్ గ్రామ ప్రజలు చేసినప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవటం లేదు. వీణవంక మండలంలోని హిమ్మత్ నగర్ గ్రామంలో తమకు హిమ్మత్ నగర్ కొండపాక గ్రామాల రెవెన్యూ పరిధిలోని ఇసుక క్వారీలో లారీలపై వరదలు కప్పే పని కల్పించాలంటూ ఇరవై ఎనిమిది రోజులుగా చేస్తున్న నిరాహార దీక్ష నేటికి ఇరవై ఎనిమిదో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా హిమ్మత్ నగర్ నాయకుడు గెల్లు మల్లయ్య మాట్లాడుతూ గత ఇరవై ఎనిమిది రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తూ స్థానిక తహసీల్దార్ వీణవంక ఎస్ఐ హుజూరాబాద్ ఏసీపీతో పాటు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్, మంత్రులు పొన్నం ప్రభాకర్ వివరించామని, అయినా ఫలితం శూన్యమని అన్నారు. మంగళవారం గ్రామస్తులంతా ఏకతాటిపైకొచ్చి ఇండ్లకు తాళాలు వేసి వంట వార్పు నిర్వహిస్తున్నారు. అయితే అధికారులు తమకు పని కల్పించేంత వరకు రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తామని అంటున్నారు. లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు చేపడతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మరి ఎస్ఐ గారు ఒక్క లారీని కూడా ఓపెన్ చేసి మేము ఏర్పడ్డాం కానీ మరి ఆస్తి పంపకాలు జరగలేదు. మరి దానికి గ్రామ పంచాయతీ నుంచి డివైడ్ అయినప్పుడు ఏదో లెటర్ ఇస్తారట, దాన్ని కూడా కలెక్టర్ గారి దగ్గర పోయినాం, ఎంఆర్ఓ గారు కూడా తెప్పిస్తామన్నారు, అది కూడా ఇంతవరకు తెప్పియలేరు. దానిలో కూడా మోసమే జరిగినట్టున్నది మా దీన్ని బట్టి చూస్తే. ఎందుకంటే అప్పుడు వాళ్ళు రాసుకున్నారు అక్కడిదే పటువారి, అక్కడిదే పోలీస్ పటేలు, అక్కడనే సర్పంచ్, వాళ్ళందరూ కూడా దానిలో కూడా మోసమే జరిగిందని మేము అనుకుంటున్నాం. మరి వాళ్ళు కూడా ఆ లెటర్ పట్టుకొచ్చి ఈ గ్రామంలో పరిశ పరిశీలించినట్టయితే దాన్ని కూడా ఇంకెంతవరకు తీసుకుపోతాం. మా ఊళ్ళే దాదాపు ఒక ఐదారు చెరువులు ఉన్నాయి, మా మా భూములు ఉన్నాయి, వాళ్ళవి తక్కువ ఉంటాయి. మా గ్రామస్తులం అందరం కూడా వంట వార్పు కార్యక్రమం చేసుకొని రోడ్డు గడ్డం ఇవాళ రోడ్డు గడ్డం తిరగాలి, లారీలు అన్నింటినీ కూడా ఆపాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. గ్రామస్తులం అందరం కూడా ఏకగ్రీవ తీర్మానం కూడా చేసుకోవడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఇలా కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, పార్టీలు అనేది లేవు, జెండాలు అనేది లేదు. ఎజెండా ఒకటే మాది. ఆ ఎజెండాతోనే మేము ముందు పోతున్నాం అని చెప్పి ఈరోజు మేము ముందు మేము తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు వంట వార్పు కార్యక్రమం కూడా మరి చేసుకుంటున్నాం. తప్పకుండా ఈ విజయం సాధించే వరకు మేము కొనసాగిస్తాం, వదిలిపెట్టేది లేదని చెప్పి మేము గ్రామస్తులందరం కూడా గంటబద్ధంగా కోరుతున్నటువంటి విషయం మేము ముందు వస్తున్నాం.
కలెక్టర్ పట్టించుకుంటలేడు. మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. అందరం ధర్నా చేసి ఇంటికి తాళాలు వేసి మొత్తం రోడ్ల మీద ఉంటాను. మాకు ఆ పని మాత్రం కావాలి. ఉసుక కూరలో మాకు పాలు కావాలని మేము కోరుకుంటున్నాము. అయినా వాళ్ళు ఇయ్యమని అంటారు కొండపాకోళ్ళు. గ్రామం మాకు కొండపాక కూరలో పని కావాలి. లారీలు మాత్రం నడుస్తున్నాయి. కాకపోతే ఇరవై ఐదు రోజుల బట్టి వీళ్ళు నిరాజ చేస్తున్నారు. అయినా ఎవరు పట్టించుకుంటలేరు, ఏ అధికారి పట్టించుకుంటలేడు.